Hi friends, welcome to my channel. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు మూవీ. ఈ మూవీ మనకి జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలవుతుంది. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయ్యి సినిమాపై భారీ అంచనాలు అయితే తీసుకొచ్చింది. రీసెంట్గా ఈ హరిహర వీరమల్లు మూవీ సెన్సార్ కార్యక్రమాలు అయితే పూర్తి చేసుకుంది. సెన్సార్ సభ్యులు ఈ మూవీని చూసి you by A certificate ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మూవీ యొక్క total run time two hours forty two minutes అనమాట. ఇక సెన్సార్ సభ్యులు ఈ మూవీని చూసి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇవ్వడం జరిగిందనమాట. దాంతో పవన్ ఫ్యాన్స్ అందరూ ఖుషి అవుతున్నారు. ఇక వచ్చే వారం ఈ మూవీ రిలీజ్ అవడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ చర్చ జరుగుతుంది. ఇక ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఆదివారం రోజు అంటే జూలై ఇరవై తారీఖున విశాఖపట్నంలో భారీ స్థాయిలో నిర్వహించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే కొద్ది రోజుల్లో రాబోతుందని తెలుస్తుంది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ భారీ స్థాయిలో ఉండబోతుందని చెప్పేసి మనకి చాలా ముఖ్యమంది అతిథులు అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాబోతున్నారని తెలుస్తుంది. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇప్పటికే యూఎస్ఏలో హరిహర వీరమల్లు మూవీ యొక్క ప్రీ రిలీజ్ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అక్కడ భారీ రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా త్వరలోనే బుకింగ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఇక ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.